బాగున్నావా?
బాగున్నా, నువ్వు బాగున్నావా?
బాగున్నా. ఏం విశేషాలు మరి?
ఏం విశేషం? ఏదో మందు తాగుదాం ఇంతగా తెచ్చుకొని మందు తాగుదాము వస్తుంది.
అదే కరెక్ట్. అదేలే విశేషం అంటే ఈరోజు మనం మందు తాగాల, కూర్చొని ఎంజాయ్ చేయాలి.
మందు తాగాల. ఆదివారం సండే.
అదే కదా, సండే అందులో.
సండే కదా ఈరోజు. మన ఫ్రెండేలే, మన ఫ్రెండేలే.
ఎవరైనా అదో నీకు ఎన్నో సార్లు చెప్పిన,
ఏ లేదు, తాగడు, మందు తాగడు, ఏ అలవాటు లేవు.
యాదో వేరే విషయాల్లో అయితే తోలుకొని కూర్చోబెట్టినా మనము
కాదు కాదు, నేనుండా కదా, ఏమి వేరే అలవాట్లు ఏం లేవులే. మందు చూడంగానే ఎన్ని కురుకుతాడు.
ఇప్పుడు మనము మందాగి ఏదో కొన్ని విషయాలు మాట్లాడుకుంటాము, అట్లాంటి వల్ల ఈయన ఇంటే ఎట్లా అని.
ఏం అట్ట ఏం లేదులే, మనం చెప్పినట్టు వింటాడు, అట్ట ఏదో ఏం లే.
ఏం లేదటవా? మడితే ఇంకా పర్వాలేదు, ఇంకటైతే మంచోడే కదా.
మంచోడులే, మంచోడు. అసలు మందు చూడంగానే దూరం గడకెళ్ళిపోతాడు. మందు ఆవిడు, మందు ఆవిడు, ఆవిడు, మందు ఆవిడు.
హాయ్ బా అడితే ఇంకా మేలు అడితే.
ఇంకా మనకేనా
వస్తుందా మందు వస్తుందా?
వస్తుందిలే, నువ్వు కూర్చో, ఓకే కదా కూర్చో.
వస్తుందా?
ఏంది అంటున్నాడు? మందు కింద అంటున్నాడు.
ఏదో మీరు మందు చేసుకొని తాగుతారా అంటున్నాడు.
మేము మనము ఆహా మనల్ని అంటున్నాడా?
మనం మనల్ని మనల్ని అంటున్నాడు.
తనేం కాదు కదా.
తాగడు తాగడు.
నమస్కారం.
నమస్తే అన్న, కూర్చో.
ఓ నమస్తే వనక్కమ్మప్ప.
ఏమైనా ముగ్గురు అని చెప్పి నలుగు ఏమి ఎవరు ఈ మనిషి?
మన మంచిలే, నా ఇంప్రెషన్ మన మంచిలే.
చూడు
మందు మందు చూడాలని చెప్తున్నా
ఆ అలవాటు లేదు,
అదే
మన ముగ్గురికే.
లేదు లేదు, ఆ అలవాటు ఏం లేదులే.
ఆయన చెప్తున్నాడు.
అదేపా అట్లే అంటారు, మరసం చేస్తారు.
ఆ జోకం పోడు. లేదులే
అవు
ఇక్కడ కూర్చుంటే వాసన అట్లాది.
లేదులే. ఇంకా మనకి చేతి కింద పని చేస్తా లేదన్న, అది ఇది కొంచెం.
ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడేది సబ్జెక్ట్ వేరే.
అవు
మనం ఇంకా ఆ మనిషి దగ్గర ఈడ అంతా అందరికి పుకార్లేసి ఎవరో కొత్త మనిషి వచ్చి అవన్నీ మనం విని మనం తాగిన మబ్బులో నిజాలు
పుకారు అదే కదా. విని
లేదు లేదులే,
కక్కుతాం.
కక్కేస్తాం గ్యారంటీగా.
అబద్ధాలు అయితే రావు మన దగ్గర,
రావు.
రావు అన్ని
తాగినప్పుడే వస్తాయి.
అవు
మళ్ళీ ఈ మనిషి విని మళ్ళీ పక్కన ఊర్లోకి పోయి టామ్ టామ్ లేపితే కష్టం.
లే. చెప్పడు చెప్పడు, అట్లా చెప్పలే.
కష్టం కష్టం. అవు
అదేనా? ఏం లేదు, ఓకే అయిందిలే.
సరే.
అయిందా?
అయింది కాబట్టే కదా వచ్చింది.
అదే
ఇల్లు అంతా మనమే అంతా ఫ్రెండ్షిప్ లో.
నువ్వు ఏం చెప్పొద్దనా?
గ్రూప్.
నువ్వు ఏమ నాకు నేను చెప్పుకుంటలేవు ఆయనకు.
కాదు కాదు, వస్తుందే మందు.
అదే మళ్ళీ
వస్తుందిలే, మాకు వస్తుందిలే.
మళ్ళీ ఏమంటాడు వీడు?
లే, మీరు తెచ్చుకుంటున్నారు అంటున్నాడు.
ఆహా
మేము తెచ్చుకుంటామో తాగుతామో పాడేస్తామో మా ఇష్టమప్పా, నీకెందుకు అవన్నీ?
నీకెందుకు?
నువ్వు ఊకాడు గమ్మున, నువ్వు ఊకాడు,
వచ్చిన చుట్టం లెక్క ఉండాలా పోతుండాలా
పోతుండాలా?
నీకెందుకు?
అంతే కాదనా?
నువ్వు మందు తాగవు కదా, నువ్వు ఆ మగం కూర్చో.
ఆ మగం అక్కడ చూడు.
కాదు, అంతా ఓకే అయింది.
అక్కడ ఆ మగం కూర్చో.
ఇంకా పాటిస్తున్నానప్పా.
మంచిదబ్బా.
మందు తెచ్చేవాళ్ళు కావాలి కదా, నా ఎవరు లేరే
సర్లే, ఇక్కడ ఎవరన్నా పిల్లల్ని పంపిద్దాంలే.
పిల్లలు. ఏం పా మనిషి
అవును లేచా కదా.
నేను తెస్తాలే, నేను తెస్తాలే మందు.
చేస్తావా?
తెస్తాడా ఇస్తాడా?
ఏమో మరి
చేస్తావు కదా, నమ్మకం కదా మళ్ళా.
తెస్తా. ఏమన్నానా నీకు తెలియదా నేను ఎట్టాడు అనేది?
అదే మళ్ళా నువ్వు మంచోడివే, నాకు మంచోడే, వాళ్ళకి మంచోడే కావాలి కదా.
మళ్ళా తెస్తా తెస్తాలే, డబ్బులు ఇప్పి.
నువ్వు మనిద్దరం మంచోళ్ళం, వాళ్ళు నమ్మాలి కదా.
ఎట్లన్నా
సరే
చూడు, నువ్వు నమ్ముతావంటే
నువ్వు నా పేరు నిలబెట్టలే కదా. అది
కాదు, ఏంది ఒక బుల్ బాటిల్ సరిపోతా కదా.
తీసుకొస్తా నేను.
ఒక ఫుల్ బాటిల్
ఏంపా ఓ సొకరే మ్యాన్సన్ తెస్తావా పోయి?
యాదంట
ఈ చెవుడు ఉన్నట్టుందన్నా.
మ్యాన్షన్ హౌస్
మేకతోలా
చూడు.
మ్యాక్ తోలు కాదురే నీ మనిషి గల మ్యాన్షన్ హౌస్ మందు మందు
మ్యాన్షన్ మ్యాన్షన్ హౌసా?
మా
తెస్తలే, తెస్తా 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 తెస్తా.
వద్దులేనా ఆ మనిషి. ఏం మేకతోలు అంటున్నాడు
చేస్తా చేస్తా.
లే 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 మ్యాన్షన్ హౌస్,
లే లే,
పాప. ఆ మనిషి మందు తాగే అలవాటు లేదు
కొంచెం ట్రైనింగ్ చేయి కొంచెం.
మ్యాన్షన్ హౌస్లే, మ్యాన్షన్ హౌస్లే
అదే కదా.
అది చూడు,
తెస్తలే.
కాదనా?
కొంచెం ట్రైనింగ్ చేయి.
ఏం
నువ్వు ఎందుకు వచ్చింది? ఆ మనిషికి మందు అలవాటు లేదు పాపము.
లే లే చేస్తాడు
మనం ఏదో చెప్పి
పేర్లు
తెస్తా తెస్తా.
చేస్తాడులేనా చేస్తాడు.
పేర్లు
ఓ తెస్తా.
ఎక్కడ దొరుకుతుంది అనుకుంటే వైన్ షాప్ లో, మెడికల్ స్టోర్ లో కాదు.
అదే మళ్ళా షాప్లోనే.
యా షాప్ లో? మెడికల్ స్టోర్ లో అనుకుంటున్నావా?
కాదు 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 కాదు,
సరాయిపేట అనుకుంటివా?
ఓయ్
వైన్ షాప్, వైన్ షాప్,
బా ఐడియా ఉంది.
ఐడియా ఉంది.
వైన్ షాప్లో దొరుకుతాయి దొరుకుతుంది.
పర్వాలేదు అట్లయితే.
ఎప్పుడన్నా ఎప్పుడన్నా నేను
నీకేం లేదు, అలవాటు లేదు కదా.
లేదు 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 లేదు.
పంపిస్తా, ఎప్పుడన్నా నేను పంపిస్తా తేపోని చేస్తాడు అనమాట.
చేస్తాడా? నమ్మకంగా.
అదే
నమ్మకంగా, అందుకే
అయ్యా డబ్బులు ఇయ్యనా?
డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, ఏమేం కావాలో.
నమ్మకం పెట్టుకోడా.
జాగ్రత్త పా, 2000 ఇస్తున్నాము.
తీసుకో తీసుకోమ్మా సంగతే.
2000 తీసుకో. యా ఇదిగో మ్యాన్షన్ హౌస్ ఫుల్ బాటిల్,
దాంట్లోకి
ఓ ఫుల్ బాటిల్
తర్వాత చికెన్ పకోడీ అర్ధ కేజీ,
కూర్చో, ఉండను,
అర్ధ కేజీ
తర్వాత
కూర్చో,
కూర్చో కూర్చో.
కూర్చో
కూర్చోని చెప్పు. మళ్ళీ ఆ మనిషి మర్చిపోతే కష్టము.
ఒక ఫుల్ మ్యాన్షన్ హౌస్ అర్ధ కేజీ వచ్చేసి చికెన్ పకోడీ, 3 గ్లాసులు, తర్వాత 2 వాటర్ బాటిల్ వచ్చేసి 2 2 లీటర్లు 2, మళ్ళా తర్వాత స్నాక్స్ లో వచ్చేసి మూంగ్
మ్యాన్షన్ వద్దు బాటిల్. ఓ చికెన్ పకోడీ రెండు
మామిడికాయ చట్నీ
దాలు, మామిడికాయ చట్నీ, ఒక ఫుల్ బాటిల్ వచ్చేసి సోడా, అన్ని కలుపుకొని
చూడ
తీసుకో,
తీసుకొని రాగా నువ్వు.
ఇది
నువ్వు బజ్జీలు తెచ్చుకో.
ఒక సిగరెట్ ప్యాకెట్, ఒక
ప్యాకెట్ అగ్గిపెట్టా.
బతుకున్నాయి కదా అన్నీ.
అగ్గిపెట్టె.
అన్నీ బతుకున్నాయి, అన్నీ బతుకున్నాయి.
ఏం తెస్తావు? మందు యాది?
మేము తినవచ్చు, మేము తినవచ్చు.
దాంట్లో ఏం చేస్తావు చెప్పు అన్ని.
బజ్జీలు తేవాలా?
నువ్వు
నువ్వు తెచ్చుకో,
నీకేవి బజ్జీలు నువ్వు తెచ్చుకోలే.
తెచ్చుకో, నువ్వు తెచ్చుకో.
నువ్వు ఒక 20
చికెన్ పకోడీ కదా మీకు.
మాకు చికెన్ పకోడాలే తింటావా నువ్వు?
ఎస్సా
తీసుకురా
చికెన్ పకోడా
ఏ తింటే తింటే లేకపోతే లేదులే,
తీసుకురా తీసుకు,
తినలే తినలే,
తింటా గింటా లేదు ఈడ, మేమే
మీకే కదా
మాగే
నీ బజ్జీలు ఒకటే,
బజ్జీలు తెచ్చుకుంటారు.
నీకు బజ్జీలు తెచ్చుకో, నువ్వు
వాళ్ళు తింటా గింటా.
బజ్జీలు తెచ్చుకో.
నువ్వు బజ్జీలు తెచ్చుకో.
సరే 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 పోయేస్తానా?
చూడబా చెప్తున్నా బాగిను, నువ్వు తెచ్చిచ్చినాక ఆ మూడు దూరంలో ఉండాలా.
ఉంటా ఉంటాలే.
నువ్వు మళ్ళీ లడక్కని వచ్చి చేసేది ఇక్కడ మాకే తక్కువ వస్తుంది.
అవు
నువ్వు
లేదు లేదు లేదు.
అట్లా వర్షాగా అన్ని పట్టుకరా, అన్ని తీసుకురా.
మళ్ళీ చికెన్ పకోడాని చేసేసావు. ఏం సపరిస్తున్నాడా మనిషి?
అవు మన సపరిస్తున్నాడబ్బా.
పోయిరా పాప, తొందర రాపో,
లేదులే
వేస్తా.
తొందర రావాలి చూడు.
సరే మర్చిపోవద్దు అన్ని.
ఏ చాలా ఖుషి ఖుషిగా పోతున్నాడబ్బా.
కాదనా, మంచి మనిషే కదా, ఏం పొరపాటు గిరపాటు చేయడు కదా.
ఏ మంచి మంచి నమ్మకం. ఏ చేయడు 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 చేయడు,
చేయడు కదా.
అదే పాపం భయం అవుతుంది.
లేదులే లేదులే చెయ్యలే.
అదే కదా.
ఏమి మనిషి వచ్చే లోపల నాకు చిన్న పని ఉంది, చూసుకొని వచ్చేస్తాను.
తొందర్రా
సరే పోయిరా తొందరరా.
వస్తాలే తొందరగా. హలో, నేను మళ్ళీ నేను రాలేదని లడక్కని వేసారు మీరు పెగ్గు.
లేదు లేదు అన్న, లేదు
పార్టీ ఇచ్చేవాడు నువ్వు, డబ్బులు నాతో ఖర్చు పెట్టిస్తున్నావు ఎప్పుడో మరి.
మళ్ళీ కాదని ఇస్తలే నీకు.
ఇస్తాలే.
ఏం మొన్న తాగినప్పుడు ఇలేదా?
ఇచ్చినావులే,
తాగినప్పుడు ఇసి పోతా. ఇప్పుడు దానికోసం పోతుంది కలెక్షన్కి.
తీసుకురాబో. అవు పో తొందర్రా.
పోయేస్తాను, నువ్వు వచ్చేవరకు ఆగండి,
ఆగుతాలే.
తాగంలే
పక్కన వేసారు.
ఏ లేదులే సగం.
తాగం పో.
కొంచెం జాగ్రత్త ఉండను ఆ మనిషి దగ్గర. ఏమో
సరే
సరే లేదు లేదులే
నాకేమో డౌట్ వస్తుంది ఆ మనిషి మీద.
ఏ
వస్తాలే వస్తాలే.
పోయేస్తాను తొందరగా, జాగ్రత్త, ఆ మనిషిని చూస్తున్నాను.
పోయిరా పో, తొందర రాపో.
లేదు లేదు వస్తాలే ఇప్పుడు వస్తాలే.
పోయేస్తాను.
కాదన్నా పోయి చాలా సేపు అయ్యా వస్తున్నానంటావా?
వస్తున్నాడు వస్తున్నాడు. ఫోన్ చేసింటే బయలుదేరినాను అన్నాడు.
అదే బా మళ్ళా ఇది చూడు, ఏమన్నా వస్తున్నాడా?
ఫోన్ చేసింటలే. వస్తున్నాడు కాడ వచ్చా, వస్తున్నాడు సార్.
వస్తున్నాడా?
ఆడ వస్తున్నాడు.
ఏడిది వస్తున్నాడన్నా?
ఏమన్నా
ఈయననే వచ్చా,
వస్తాడు.
ఓ ఏం
అదే
ఆయన రాలేదు ఇంకా.
రాలేదు ఇంకా మనిషి?
వస్తున్నాడు వచ్చేసి వచ్చేలే.
ఏమన్నా మనిషి నూకుతున్నాడు వరణి?
లే
ఓయ్
రాయి తట్టుకో, రాయి తట్టుకుందా?
అయ్యో
ఓరని ఓరని
పోరండి.
బాటిల్ ఎక్కడా?
ఓరే ఓరే బాటలో మందు మందు
మందు.
పోరండి. ఏమని ఇట్లా తాగొచ్చినాడు మనిషి?
చికెన్ పకోడా పెడుతుంది.
చికెన్ పౌడర్ కడుపులో ఉంటది, మందు కడుపులో ఉంటది.
ఓరని ఏంది నాయన ఇట్లా తాగినావు?
నేను చెప్తే అమ్మ
ఎంత పనే కదనే.
ఏ డబ్బులన్నా అన్నా.
ఎన్నిసార్లు చెప్పినా నీకు?
అయ్యో
డబ్బు లేవు, బుద్ధులు లేవు, దుడ్డు లేవు.
అయ్యో
ఎట్లా నమ్ముతున్నావు మనిషిని నువ్వు?
ఓరని మంచి మంచినా చెట్ట చేసినాడు.
ఏమయ్యా ఇట్లా చేస్తే ఎట్లా?
నువ్వు కక్కని కక్కని ముక్కలు కట్ట పెడుతున్నావు.
ఏ అరే దేవుడా,
చూడదా, కాలు మీద ఆమ్లెట్లు వస్తాడు ఈ మనిషి.
అవు కదండి.
కాదు
డబ్బులు డబ్బులు నాయనా.
డబ్బు లేవు.
చూడన్న, ఏం కర్మ మనకి అవసరమా?
కాదు, ఎంత పని చేస్తే కదనే.
బాబు నమ్మితే మంచోడే చెడిపోయినాడు.
కాదు, ఎప్పుడన్నా ఇట్లా తాగిండనా?
ఎప్పుడు తాగలే?
మళ్ళీ ఈ రోజు మన కంపన అది మన దళిద్రము.
అవు ఎప్పుడు తాగలేనా ఈరోజే.
అవు కదనే,
2000 మంది అందనా అన్నా, మనం అమ్మ తిప్పి కొడితే ముగ్గురం 2000
2000 బాయుడు ఊరికే.
అదే కదా.
అవు కదా.
మునిగిపోతాం దాంట్లో.
అవు
ఈ మనిషి ఏమి అలా కక్కున్నాడా నా మనిషి?
కక్కుతున్నాడా?
కట్ట పెట్టొద్దు ఈ మనిషి కానీ
ఏ
కట్టబెట్టు.
ముక్కులో.
ఏ డబ్బులు కాగదరా నేనా?
ఏదేనా
హలో లేనా, మా డబ్బులు కాపా.
అవులే
అంత వేస్ట్ కూడా కొడుతాడు నాకు, అంత వేస్ట్ కూడా కొడుకు.
నువ్వు అన్నా
ఏ కింద పడతా మచ్చ కూర్చో.
మాకు డబ్బులు కాపా.
దరే కక్కుతున్నాడు.
ఓ సోకారి
ఓ సాకారే పూకర్లేదా?
నీళ్ళు మగానికి.
వద్దులే వద్దులే, నువ్వు కొట్టేనా మనిషి
ఏ వద్దులే.
ఏ
నువ్వన్నా
మీకు
ఆడ నీళ్ళు నీళ్ళు మగం కడుక్కో, మగం కడుక్కో,
మొక్కలు గట్లేసుకో.
ఏమంటారు మీరు కూడా ఎదురండి, పోండి, వెళ్ళిపోండి.
మగం కడుక్కో. ఏ ఎంత
ఎంత పనే కదనే అమ్మ,
ఏమని ఇట్లా
ఎంత
డబ్బులు
చేస్తే నన్ను?
నా మర్యాద తీసి కదా నువ్వు అంతా.
ఊరికబాయా.
డబ్బులు పడినా నా చేతిలో,
ఈ అమ్మ
కాదప్పా, మేము ఇచ్చింది డబ్బులు.
పడినా బాగా తాగినా
కాదు నా మర్యాద తీసి కదా నువ్వు తాగినది కాక.
ఏం తాగను నేను, ఏం ముట్టానంటివి?
ఏం ముట్టాను
మీరు నీళ్ళు తాగిపోండి. పోండి.
ఓరే దొంగన, ఎలా ఎంత పని చేస్తే.
ఎంత పని చేసారు నాయన నువ్వు.
అను ఇంకొకసారి నేను వద్దప్పా, నేను మొత్తుకుంటుంటే ఎప్పుడన్నా
చికెన్
నమ్మితే
మంది తాగేటప్పుడు
ఫుల్ బాటిల్, మ్యాన్షన్ హౌస్, చికెన్ పకోడా ఉద్దవలు తిన్నా పో.
ఎప్పుడు తాగలేనా? అయ్యో అబ్బా
పండగ కాదు, మనం
యాడుండేదా మనిషి?
నేనే
పోయేస్తా.
పార్టీ మనం చేసుకుందామంటే వాదన చేసినాడు.
కాదప్పా, 2000 ఇచ్చినాం కానీ ఓ సౌకర్య
అదే కదా, డబ్బులు మనది మంద అయినది తాగడం.
కాదన్న, ఎవని కోసం మన పార్టీది? ఆ ముసలోని కోసమా?
చూడు ఎంత పనే.
అదే కదా మంచి ఇస్తా ఇస్తలేనా ఏం చేస్తా
ఏమని ఇంత పని చేసి కూర్చోనా నువ్వు? నాకు నువ్వే చూడు 2000. కాదు ఇది
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్టా పడిందిలే బలు పెట్ట
ఇస్తలే. అది ఒక్కటి బోల్టా కొట్టింది లే నువ్వులు పెట్ట.
కాదన్నా, నువ్వు పాటలు బాగా పాడుతున్నావు కానీ నా 2000 పాట ఏడా
బాగా కదనే. ఓ నీవే పోయినా డబ్బులు నావే పోయినవి.
నేను ఇయ్యాలి కదన్నా నీకు.
నువ్వు ఇయ్యబ్బా, నాకైతే
సరేలే,
సరే సరేలే
నాకు తెలియదు ఇంకా.
ఆడికి పోయి మళ్ళా నోరు పెరుగుతుంది, సరైన తాగుదాం పా.
అన్న మళ్ళా నేను ఇస్తాను.
పద అవు పద.
యాదో ఒకటి 50 రూపాయలు చూడనా, మంచికో గ్లాసే,
తాగుదాం పా.
సరే, ఒక గ్లాస్.
సరేలేనా, సరే సరేలే.
ఒకే గ్లాస్ చూడు.
అవు.